అదే విధంగా ఈ కథలో తల్లిదండ్రి ఎలా మరణించిండ్రు, మరి వారింటిలో కూడా బాబు చంపయ్య బాబు నిండా నిరు నిండా నూరేళ్లు నిండక ముందు నిండా నూరేళ్లు నిండక ముందు ఎంతో పేరుగాంచి చిన్న పెద్దలతో అందరితో ఐకమత్యంగా మాట్లాడి తొవ్వల్లో వచ్చిన దారుల్లో వచ్చిన పెద్దపులు రీతిగా మరి వచ్చేటువంటి మరి బాబు చంపన్న గారు. అదేవిధంగా నిండా నూరేళ్ళు నిండక ముందు నాగవ్వ మరి భార్యాభర్తలు, ఈ కథలో ఇద్దరు భార్యాభర్తలు ఎలా మరణించిండ్రో వారింటిలో కూడా భార్యాభర్తలు అలా మరణించారు. అమ్మా నాగవ్వ ఓ తల్లి నా తల్లి నా తల్లి నాగవ్వ,
ఓ తల్లి నా తల్లి ఓ తల్లి నాగవ్వ,
ఓ తల్లి నా తల్లి ఓ తల్లి నాగవ్వ,
ఓ తల్లి నా తల్లి ఓ తల్లి నాగవ్వ,
నీ కొడుకులు వచ్చినారు, నీ బిడ్డలు వచ్చినారు,
నీ కొడుకులు వచ్చినారు, నీ బిడ్డలు వచ్చినారు.
అమ్మా మీకు ఏమి లేదు మరణించారు, ఆ భగవంతుడు అన్ని ఇచ్చాడు, అన్ని ఇచ్చిండు. కానీ మా తల్లిని మా తండ్రిని మాకు దూరంగా చేసిండని నీ కన్న కొడుకులు ఏస్తా ఉన్నారు నాగవ్వా, నీ కన్న బిడ్డలు ఎంత ఉన్నారు నాగవ్వా.
కన్న కొడుకులు ఎంత ఉన్నారు నాగవ్వ, కన్న బిడ్డలు ఎంత ఉన్నారు నాగవ్వ.
మల్లె పూలొస్తావమ్మా మాట్లాడిపోతావమ్మా,
మళ్ళీ పూడొస్తావమ్మా, మాట్లాడిపోతావమ్మా,
నా తండ్రి జంపయ్య నీ వెళ్ళిపోయినావా.
నా తండ్రి జంపయ్యా నీ వెళ్ళిపోయినావా.
అయ్యో కొడుక రాజకుమారు, కొడుక భాస్కరు, బిడ్డ మేము వెళ్ళిపోతున్నాం బిడ్డ.
హరికుమార్
హరికుమారు కొడుక హరికుమారు, పెద్ద కొడుక దయగల్ల కొడుక హరికుమారు, చిన్న కొడుక భాస్కరు, మరి బావ బావలు వస్తారు, అక్కలు వస్తారు. ఆడబిడ్డలకు ఉన్నా లేకున్నా తిన్నా తినకున్నా పుట్టిల్లు అంటే ఆశ. అయ్యో నా నా తల్లి లేదు, నాకు తండ్రి లేదు, మాకేమైనా బాధ వస్తే మా అమ్మ ఉంటే మా అమ్మతో మా అమ్మతో చెప్పుకుందాం, మా తండ్రితో చెప్పుకుందాం అని వస్తారు నా బిడ్డలు, వస్తారు నా అల్లుళ్ళు.
వస్తారు నా బిడ్డలు, వస్తారు నా అల్లులు.
వచ్చిన బిడ్డలాని వచ్చిన అల్లుళ్ళాని
వచ్చిన బిడ్డలను, వచ్చిన అల్లులను.
మీరు దూరం అనకుండా ఉన్నా లేకుండా తిన్నా తినకుండా అక్క ఇది ఉన్నది ఇది లేదు, ఇది ఉన్నది ఇది లేదు అక్క, రాక్క రాబావా అని మనసారా మాట్లాడాలి సాగానంపాలే కొడుకా.
మనసారా మాట్లాడాలి సాగనంపాలే కొడుకా.
ఆడబిడ్డకు అత్తింటి కాడ ఏం జరిగినా ఏం కాదు, కానీ పుట్టింటోళ్ళు ఒక్క మాట అంటే అయ్యో మా తమ్ముడికి మాట అన్న కదా, మా వదినకి మాట అన్నదని నన్ను తలుసుకొని వాళ్ళు ఎడతారు కొడుకా.
నన్ను తలచుకొని నా బిడ్డలెంతరు కొడుకా.
నేనెళ్ళిపోతా ఉన్నా బిడ్డలు, నేనెళ్ళిపోతా ఉన్నా కొడుకులు.
నేనెళ్ళిపోతా ఉన్నా బిడ్డలు, నేనెళ్ళిపోతా ఉన్నా కొడుకులు.
అయ్యో బిడ్డ కనకలక్ష్మవ్వ, బిడ్డ లలితవ్వ, బిడ్డ మరి సుమిత, బిడ్డ సుమిత, అల్లుడా సారన్న రవి, మరి ఆనందు, దయగల నా అల్లుళ్ళారా, ఆ భగవంతుడు నేను చనిపోతున్నా బిడ్డ, నా కొడుకులు ఉంటాను, ఏ కష్టం వచ్చినా బామ్మారికి వచ్చిన కష్టం బావ చూడాలి, బావకు వచ్చిన కష్టం బామ్మారి చూడాలి. పండుగల కంటే పండుగ ముందుగా వచ్చే పండుగ రాకింత పౌర్ణానికి ఆడబిడ్డలకు పుట్టిల్లు అంటే ఆశ. నేను పుట్టిన స్థలము మా తాతలు పుట్టినటువంటి స్థలం ఇది. మా బాపు వద్దకు వెళ్ళి, మా అమ్మ వద్దకు వెళ్ళి, మా అమ్మ మా బాపు మా తాతలు సంపాదించిన స్థలాన్ని చూసి వస్తాను బిడ్డలు. వాళ్ళు రాకీటు పట్టుకొని వస్తారు ఆడబిడ్డలు,
రాకిటు పట్టుకొని వస్తారు ఆడబిడ్డలు.
రాకీటు మీకు గట్టి దీవించి దీవనిచ్చే.
రాకిటు నీకు కట్టి దీవించి దీవనిచ్చే.
చెల్లెలా ఎప్పుడు వచ్చినావు చెల్లెలా? చెల్లె బాగున్నావా? బావ బాగున్నాడా? మరి మనం నా అల్లుళ్ళు బాగున్నారా? కోడళ్ళు బాగున్నారా? రావాలా చెల్లె, ఉన్నా లేకున్నా తిన్నా తినకున్నా నా తోడబిడ్డ తోడు కదని. మరి పూలు పెట్టే కాడ పత్తిరులు మీరు పెట్టి,
పూలు పెట్టే కాడ పత్తిలో మీరు పెట్టి,
చీరే పెట్టే కాడ రెవికన్నా మీరు ఇచ్చి,
చీరే పెట్టే కాడ వెయ్యన్న మీరు పెట్టి,
సాగానంపాలే కొడుక కొడుకులు, సాగానంపాలే బిడ్డ కోడళ్ళు,
సాధారణ
కొడుకా కొడుకు.
సాగనంపారే
అయ్యో నాయనా, మేనమామలు ఉంటాను బిడ్డ, బలగం పాండవులంత బలగం బిడ్డ. ఈ బలగంలోకి వెళ్ళి ఆ భగవంతుడు మమ్మల్ని ఆవిరింపిండు, మేము వెళ్ళిపోతున్నా బిడ్డ అని అందరికీ వాసినాడు మీ బాబు. ఏ లోక వెళ్ళినావే సంపన్న,
ఏ లోకా వెళ్ళినావే సంపన్నా,
భగవంత వచ్చినది నాగవ్వా. ఇంటి ముందు కూర్చోనుంటే నాగవ్వ వాళ్ళు ఇంటి
ముందు కూర్చోనుంటే నాగవ్వ,
నువ్వు ఒంటరిగా ఇల్లు కట్టివా, నీ తోడబుట్టిన తోడులేమో, నీ ప్రేమ గల్లా తమ్ముళ్ళు వచ్చే, అయ్యా మా అక్క ఏదంటూ, అయ్యా మా బావ ఏదంటూ ఇంటి ముందుకు మేము వస్తే బామార్ది రావన్న, బామార్ది రావన్న, మరి రామదాసు సమ్మన్న ఎప్పుడు వచ్చిందా బామార్ది, రారా ఇవాళ ఉండండి రేపు వెళ్ళండి అని ధైర్యంతో మాట్లాడే జంపన్నా. ధైర్యంతో
మాట్లాడే జంపన్నా,
నేనెళ్ళిపోతా ఉన్నా అల్లుల్లారా, అయ్యా
నేనెళ్ళి పోతా ఉన్నా అల్లులారా,
పెద్దల్లుడా సారన్న, దయగల్లుడా నడిపల్లుడా రవి ఆనందు, మేము వెళ్ళిపోతున్నా బిడ్డ. బిడ్డల పైరము, భర్తకు వచ్చిన కష్టం భార్యకు, భార్యకు వచ్చిన కష్టం భర్తకు, తొవ్వల్లో కలిసిన దారుల్లో కలిసిన రాజన్న, మరి సర్దుకుడు రాజన్న, మరి అదే కాక మరి వారికి హరికుమారు కొడుకు భాస్కరు, వాళ్ళకు వచ్చిన కష్టం మీది, మీకు వచ్చిన కష్టం వాళ్ళది, మరి బావలు ఉంటారు బిడ్డ అని అందరినీ వాసినారు పెద్దాలు.
అందరినీ మరిచినారు పెద్దాలు,
వాళ్ళు ఒంటరిగా ఇల్లు కట్టిరి పెద్దాలు. అయ్యా
ఒంటరిగా ఇల్లు కట్టిరా పెద్దాలు.
అయినా ఎవరి ప్రాప్తరిక్తం ఎలాంటిదే, ప్రతి వాళ్ళు కూడా పుట్టినవాడు గిట్టక తప్పదు, జన్మించిన వాడు మరణించక తప్పదు. ఎప్పుడో ఏ రోజో ఒకప్పుడు అన్ని వదిలి ధనము, ఆస్తి, అందము, పిల్లలు, కుటుంబాన్ని విడిచి వెళ్ళే రోజు కూడా తప్పనిసరి వస్తారు. కానీ ఉన్నంత వరకు మంచి పేరు, ఒక మంచి నీతిగా నిజాయితీగా నిలబడేటువంటి, నిలిచి బ్రతికినటువంటి మహాను మహానుభావుడు మరి జంపు జంపి చిన్నయ్య గారు, మరి అదేవిధంగా మరి నాగవ్వ గారు, మంచి కుటుంబము.
ఎంతో పేరు
ఇది పాండవ లాంటి గడ్డ, పాండవులు జన్మించినటువంటి గడ్డ, ఎంతో పేరుగాంచినటువంటి గడ్డ. అలాంటి గడ్డలో పెద్దలు మరి అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు కూడా ఇట్లా వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు.
అదే పేరు చెట్టు.
అలాంటి వాళ్ళు మరి ఆరుగురు అన్నదమ్ములు, ఒక అక్క. అంటే మరి అలాంటి యొక్క అన్నదమ్ములు పులి లాంటి వాళ్ళు, సింహం లాంటి వాళ్ళు అందరూ కూడా మరి ఈ గడ్డ మీద జన్మించి వారి యొక్క మరణించారు. ఆ భగవంతుడు కూడా ఈ కథను విన్న వారికి, చెప్పిన వారికి, చెప్పించిన వారికి, మరి విన్న వారికి, చెప్పిన వారికి, చెప్పించిన వారికి ఆ భగవంతుడు మీకు మాకు అందరికీ కూడా తోడుగా నీడగా ఉండి మహాలక్ష్మి మా కథను విన్న వారికి ఆ ఆ లక్ష్మి మీ ఇల్లు మా ఇల్లు చేరుకొని మరి జయాతి జయ భవ.
రూపాయలు
మరి అదేగాక ఎంతో మంది ధనవంతులు కావచ్చు, యాక్టర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు,
టాటా సాబు వాళ్ళు అంతే.
కరోనాతోనే ఎంతో మంది మరణించారు. కానీ జంపయ్య బాపు జంపయ్య బాపు కానీ ఎంతో మరి అది నాగవ్వ కానీ ఏడ్చినా కూడా కొడుకులు బిడ్డలు ఉంటే దగ్గరికి వెళ్ళి ఏడుస్తామంటే ఆ రాకుండా అయిపోయారు కొంతమంది మహానుభావులు, ధనవంతులు, గుణవంతులు.
లేదు
అయినా మంచి ఒక గడియల్లో చనిపోయినటువంటి నాగవ్వ గారు, జంపయ్య బాబు గారు, మరి అయినా వారి భగవంతుడు కూడా మరి సర్గమంది వారు దేవతలై మీకు చేను యందు, భూమి యందు, రాత్రి యందు, పగులు యందు, కొడుకుల యందు, బిడ్డల యందు మీకు తోడుగా నీడగా, దేవతల యందు దేవతలై మీకు తోడుగా నీడగా ఉండి మీరు ఇచ్చిన ధర్మం మీ ఇంట్లో ఉండి చేసిన ధర్మం చేతికొచ్చి ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా ఇచ్చిన నాటి వాడు ఇష్టమై పరవాడు బాంధవ ఎప్పటికి మీ ఇల్లు మా ఇల్లు ఎన్ని బంగారం కలిగి జయాతి జై భవ.
అంతే, దూరం పేరు ఏదో. అత్తవాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.